నేను ప్రిన్సిపాల్, ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్, ఒంగోలు. ముఖ్యంగా భారత రాజ్యాంగము అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా లా కాలేజీ సంబంధించినటువంటి ఒక బాధ్యతతోటి మన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కళాశాలలకి భారత రాజ్యాంగం పైన తెలుగు లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో వ్యాసరచన పోటీలు అనేవి నిర్వహిస్తామని అనుకున్నాం. దానికి సంబంధించి రేపు 8వ తారీఖున కళాశాల ఆవరణలో సాయంత్రం 2 గంటల దగ్గర నుంచి 3:30 వరకు విడివిడిగా డిగ్రీ కళాశాల విద్యార్థులకి, అలాగే ఇంటర్మీడియట్ కళాశాల విద్యార్థులకు కూడా వ్యాసరచన పోటీ అనేది నిర్వహిస్తూ ఉన్నాము. భారత రాజ్యాంగము అమల్లోకి వచ్చి 70 సంవత్సరాలు అంటే మనము ఒక మనిషి యొక్క జీవితంతో పోల్చినప్పుడు సర్వం సంపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించినట్టుగా చూస్తూ, భారత రాజ్యాంగం కూడాను ఒక జనరేషన్ అనేటటువంటిది దాన్ని తీసుకుందని, అంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి విషయాల్లో ఎలాగైతే మనం సంపూర్ణమైన వ్యక్తి అంటామో, సాధారణంగా 75 సంవత్సరాలు రాగానే భారత రాజ్యాంగం కూడా సంపూర్ణమైనటువంటి స్థాయిలో ఉన్నదని గ్రహించి ఒక బాధ్యతగా మనం ఒక వ్యాసరచన పోటీ అనేది పెడతా ఉన్నాము. ప్రస్తుతానికి మనము 205 జిల్లాలో ఉన్నటువంటి 205 ఇంటర్మీడియట్ కళాశాలలకి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి 87 డిగ్రీ కళాశాలకి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. తద్వారా కేవలము ఏదో మనము భారత రాజ్యాంగానికి సంబంధించి రిపబ్లిక్ డేనో లేదంటే ఇండిపెండెన్స్ డేనో సంబరాలు చేసేసుకొని కేవలం ఆ రోజు ఏదో రెండు ముక్కలు దాని గురించి తెలుసుకోవడమే కాకుండా, యువత ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ రూపంలో ఉన్నట్టు చదువుతున్న విద్యార్థుల్లో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం కలిగించాలని, అలాగైతే సామాన్యంగా సాధారణంగా ఒక ఫండమెంటల్ రైట్స్ లేకపోతే పర్యావరణ పరిరక్షణ ఈ రెండింటి ముఖ్యమైనటువంటి కాబట్టి ఇంటర్మీడియట్ విద్యార్థులకి పర్యావరణ పరిరక్షణ భారత రాజ్యాంగం మీద, అలాగే డిగ్రీ కళాశాల విద్యార్థులకి ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగం మీద, ముఖ్యంగా ప్రాథమికంగా వీటి గురించి తెలుసుకోగలిగితే వాళ్ళల్లో ఉత్సాహం వచ్చేసి మరింత ముందుకు వెళ్ళి భారత రాజ్యాంగంలో మిగతా ఏ విషయాలు ఉన్నాయి అనేటటువంటి దాని మీద వాళ్ళు అవగాహన చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ రెండు విషయాల గురించి మనం ప్రస్తావన చేశాము. కాబట్టి నా యొక్క విజ్ఞప్తి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల ప్రిన్సిపాళ్ళకి, అలాగే ఉమ్మడి ప్రకాశంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కళాశాల ప్రిన్సిపాల్కి నా విజ్ఞప్తి ఏంటంటే, కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహించి రేపు 8వ తారీఖున ఉదయం 9 గంటల దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ జరుగుతుంది మన ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల ఒంగోలులో. కాబట్టి మీ విద్యార్థులను ప్రోత్సహించి పంపించినట్లయితే వాళ్ళకి భారత రాజ్యాంగం మీద ప్రాథమిక అవగాహన అనేటటువంటిది చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఎలా విన్ అవుతారా లేకపోతే పోటీలో గెలుస్తారా లేదనేది పక్కన పెట్టేస్తే, మనం బాధ్యతగా ఫీల్ అయ్యి భారత రాజ్యాంగం మీద మినిమం ఒక అవగాహన అనేటటువంటిది వాళ్ళకి చేయగలిగినట్లయితే వాళ్ళు భవిష్యత్తులో మిగతా రాజ్యాంగం అనేటటువంటిది ఏం చెప్పింది అనేది ఉంటారు. అలా విధంగా వాళ్ళు మంచి పౌరులుగా సమాజంలో ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్తూ నా విజ్ఞప్తిని మన్నించి జిల్లాలో ఉన్నటువంటి డిగ్రీ మరియు ఇంటర్మీడియట్ కళాశాల ప్రిన్సిపాల్స్ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.